ఇటీవల కురిసిన భారీ వర్షాలతో తెలంగాణలోని పలు ప్రాంతాలు నీట మునిగాయి. ముఖ్యంగా కామారెడ్డి జిల్లా ప్రజలు ఇప్పటికీ వర్షపు నీటిలోనే ఉంటున్నారు. ఈ నేపథ్యంలో వరద బాధితులను ఆదుకునేందుకు Nandamuri Balakrishna ముందుకొచ్చారు. తన వంతు సహాయంగా భారీ విరాళం ప్రకటించారు. ప్రముఖ హీరో, హిందూపురం ఎమ్మెల్యే Nandamuri Balakrishna మరోసారి తన గొప్ప మనసును చాటుకున్నారు. వరద బాధితుల సహాయార్థం తెలంగాణ ముఖ్యమంత్రి సహాయ నిధికి భారీ విరాళం ప్రకటించారు. శనివారం ఆగస్టు ముప్పై హైదరాబాద్లో జరిగిన World Book of Records సన్మాన కార్యక్రమంలో పాల్గొన్న బాలయ్య ఈ విరాళాన్ని ప్రకటించారు. ఈ వరదల్లో నష్టపోయిన అన్నదాతలు, సామాన్యులకు తన వంతుగా ఉడతా భక్తిగా ఈ సాయాన్ని అందిస్తున్నట్లు బాలయ్య పేర్కొన్నారు. మున్ముందు కూడా తన వంతు సహాయ సహకారాలు అందిస్తానని ఆయన పేర్కొన్నారు. అంతకు ముందు సినీ పరిశ్రమ నుంచి director Sandeep Reddy Vanga C M Relief Fund పది లక్షల రూపాయలు విరాళంగా అందించారు. యాభై ఏళ్ల ప్రస్థానం. నందమూరి వారసుడిగా సినిమా ఇండస్ట్రీలోకి అడుగుపెట్టారు బాలకృష్ణ. నటనలోనూ రాజకీయాల్లోనూ తండ్రికి తగ్గ కుమారుడిగా తనకంటూ ఓ ప్రత్యేక గుర్తింపు తెచ్చుకున్నాడు. బాల నటుడిగా ఎంట్రీ ఇచ్చిన బాలకృష్ణ ఎన్నో సూపర్ హిట్ సినిమాల్లో నటించారు. కొందరి హీరోలకు మాత్రమే సాధ్యమైన పౌరాణిక సినిమాలతోనూ బ్లాక్ బస్టర్స్ కొట్టారు. సినిమా ఇండస్ట్రీలోకి బాలయ్య అడుగుపెట్టి ఇటీవలే యాభై సంవత్సరాలు పూర్తయ్యాయి. ఈ క్రమంలో నటుడిగా, రాజకీయ నాయకుడిగా ఆయన అందిస్తోన్న సేవలకు గుర్తింపుగా వరల్డ్ బుక్ ఆఫ్ రికార్డ్స్లో ఆయనకు స్థానం దక్కింది. Hashtag Nandamuri Balakrishna Garu has pledged యాభై లక్ష రూపాయలు to the C M Relief Fund, lending hope and support to families affected by the devastating floods in Telangana. Hashtag N B K pic dot twitter dot com slash R B N K X K తొమ్మిది O V R Madhu P R at V R Madhupa. August ముప్పై రెండు వేల ఇరవై ఐదు. మరిన్ని సినిమా వార్తల కోసం ఇక్కడ క్లిక్ చేయండి.